Repu sukravaram. sukravaram రోజున కేవలం ఈ okka akuni Lakshmidevi పటం ముందు పెట్టి చూడండి, మీకున్నటువంటి దరిద్రాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవిని మనం ప్రతి శుక్రవారం కూడా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరి ఇంట్లో లక్ష్మీదేవి పటం కానీ లక్ష్మీదేవి విగ్రహం కానీ ఉంటుంది. లక్ష్మీదేవి పటం ఉండని ఇల్లు అనేది ఉండదు. ఖచ్చితంగా మన పూజ గదిలో లక్ష్మీదేవి పటం అనేది పెట్టుకుంటూ ఉంటాము. మనం గృహ ప్రవేశం చేసినా సరే లక్ష్మీదేవి ఫోటోతోనే గృహంలోకి ప్రవేశిస్తూ ఉంటాము. అమ్మవారు ధనానికి అధిపతి కాబట్టి మన ఇంట్లో కూడా సిరి సంపద నిండాలి అని, అమ్మవారి కటాక్షం కలగాలి అని పూజిస్తూ ఉంటాము. అదేవిధంగా రేపు శుక్రవారం రోజు లక్ష్మీ photo వెనుక ఈ విధంగా ఒక్కటి ఆకుని పెట్టి చూసి చూడండి, మీకున్నటువంటి సర్వ సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. లక్ష్మీదేవి ఫోటోని చాలామంది ఈ విధమైనటువంటి photo ఇంట్లో ఉండకూడదు అంటారు. అంటే అమ్మవారు లేచి నిలబడే photo కానీ, అమ్మవారు పింక్ కలర్ శారీలో ఉన్నటువంటి photo కానీ, ఎల్లో కలర్ శారీలో ఉన్నటువంటి photo కానీ, లేదా ఇతర ఏ రంగులో ఉన్నటువంటి photo ఉండకూడదు అంటారు. కేవలం అమ్మవారు కేవలం ఆకుపచ్చ రంగు చీరలో ఉన్నటువంటి photo, అమ్మవారు పద్మంలో కూర్చొని కనక వర్షాన్ని కురిపిస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఏనుగులు తొండాలతో అమ్మవారికి అభిషేకాన్ని చేస్తూ ఉంటూ ఉంటాయి కదా, అలాంటి ఫోటోని మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి అని కొంతమంది చెబుతూ ఉంటారు. కానీ అది మొత్తం అపోహ అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవి ఏ రంగు చీరలో ఉన్నా, కూర్చుని ఉన్నా, నిలబడి ఉన్నా సరే అమ్మవారి photo ఎప్పుడూ ఒకే శక్తిని కలిగి ఉంటుంది, ఒకే మహిమతో ఉంటుంది. అమ్మవారికి కావాల్సింది భక్తి, శ్రద్ధ, నీతి, నిజాయితీ, శుచి, శుభ్రత. అలాంటి చోటు లక్ష్మీదేవి నిలుస్తుంది తప్ప ఇలా నిలబడి ఉండే ఫోటోలో ఉంటే అమ్మవారికి ఎక్కువ శక్తులు ఉండవు అని, కూర్చొని ఉండే ఫోటోలో అమ్మవారికి ఎక్కువ శక్తి ఉంటుంది అని కాదు. మన మనస్సు ఎంత ప్రశాంతంగా ఉంది, మన మనస్సు ఎంత నిజాయితీతో ఉంది అని మాత్రమే లక్ష్మీదేవి చూస్తూ ఉంటుంది. అమ్మవారికి ఎప్పుడూ కూడా ఏ ఇంట్లో అయితే ఆనందంగా ఉంటారో, ఏ ఇంట్లో భార్యాభర్తలు తరచుగా గొడవ పడరో, ఏ ఇంట్లో ఎప్పుడు పరిశుభ్రంగా ఉండి ఇల్లు సువాసన భరితంగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి, స్థిర నివాసం చేయడానికి ఇష్టపడుతుంది. అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేదే ఉండదు, సంపద వారి వెంటే ఉంటుంది. మరి రేపు శుక్రవారం రోజున ఏ ఆకుని లక్ష్మీదేవి photo వెనకాల పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం.
అమ్మవారిని ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము తులసి చెట్టుని. అమ్మవారు తులసి చెట్టులో కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అలాంటి తులసి చెట్టుకి అనునిత్యం పూజలు చేస్తూ ఉంటాము. తులసి చెట్టుని పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. తులసి చెట్టు అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది. తులసి నుండి వచ్చే వాయువు అనేది ప్రాణవాయువుగా పిలువబడుతుంది. తులసి నుండి వచ్చే వాయువు ఊపిరితిత్తులను శుభ్రం చేస్తుంది. అంతటి శక్తి కలిగి ఉంది తులసి చెట్టు. తులసి చెట్టుని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పెంచుకోవడం వల్ల మన ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తులసి చెట్టు అనేది ఇప్పటిదాకా ఎవరి ఇంట్లోనైనా లేకపోతే ఖచ్చితంగా పెట్టుకోండి. తులసి అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు. అది పూజలు చేయడానికి ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా మన ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది అని నిరూపించబడింది. తులసి ఆకులను తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. తులసి akuni రోజు తింటే దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి బయటపడవచ్చు. ఇక లక్ష్మీదేవి విష్ణుమూర్తితో కలిసి ఉన్నటువంటి photo కానీ, లక్ష్మీదేవి గణపతితో ఉన్నటువంటి photo కానీ ఇంట్లో పెట్టుకొని ఆ ఫోటోకి ఎప్పుడూ పూజలు చేస్తూ ఉంటే ఎప్పుడూ ధనానికి లోటు అనేది ఉండదు. సంపద అనేది ఏదో ఒక రూపంలో మనకు వస్తూ ఉంటుంది. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. ధనానికి లోటు అనేది ఉండదు. మరి రేపు శుక్రవారం రోజున ఈ తులసి akuni ఏ విధంగా చెయ్యాలి అంటే, ముందుగా ఉదయం శుచిగా స్నానాన్ని ఆచరించాలి. తర్వాత పూజ గదిలో దీపం, ధూపం, నైవేద్యాన్ని పెట్టాలి. ఆ తర్వాత ఇంటి యొక్క యజమాని అంటే పురుషుడు, ఇంట్లో ఎవరైతే యజమాని ఉంటారో ఇంటిని మొత్తం చూసుకునే వాళ్ళు అంటే ఇంట్లో పురుషులు. ముఖ్యంగా మనకు కొన్ని చెట్లను ముట్టాలి అన్నా, కొన్ని చెట్ల యొక్క ఆశీస్సులు పొంది మంచి ఫలితం రావాలి అంటే కొన్ని నియమాలు అనేవి ఉంటాయి. అలానే ఈ తులసి చెట్టు యొక్క ఆకులు కొయ్యాలి అంటే కొన్ని నియమాలు ఉన్నాయి. మన హిందూ నియమాల ధర్మాల ప్రకారం తులసి చెట్టు యొక్క ఆకులు ఆడవారు కొయ్యరాదు అని శాస్త్రం చెబుతుంది. తులసి చెట్టు యొక్క ఆకులను పురుషుడితో కోయమని చెప్పాలి. అంటే ఇంట్లో ఉన్నటువంటి మగవారితో తులసి akuni కోపించాలి. అలా ఒక తులసి akuni కోసిన తర్వాత దానిని నీట్గా శుభ్రం చేయాలి. తర్వాత ఆ తులసి akuni ఆడవారు తీసుకొని ముందుగా దానికి గంధం బొట్టుని పెట్టి దానిపైన కుంకుమ బొట్టును పెట్టాలి. తర్వాత ఆ akuni తీసుకొని లక్ష్మీదేవి photo ముందు పెట్టి మీ సమస్యను చెప్పుకొని మీ యొక్క సమస్య తీరాలి అని వేడుకొని ధనం బాగా కలిసి రావాలి, చేపట్టిన ప్రతి పనిలో విజయం కలగాలి, ఇంట్లో ఉన్న వారంతా ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలి, ఆరోగ్య సమస్యలు దరిదాపుల్లోకి కూడా రావద్దు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోవాలి, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని మీరు మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఆ తులసి akuni లక్ష్మీదేవి photo వెనకాల పెట్టండి. అలా పెట్టిన తర్వాత మరుసటి రోజు శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాన్ని ఆచరించి మళ్ళీ పూజ గదిలో దీపం, ధూపం, నైవేద్యాన్ని పెట్టి ఆ తులసి akuni తీసుకొని వెళ్ళి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పెట్టండి. పారే నీటిలో అయినా సరే వెయ్యండి. అలా చేస్తే ఇంట్లో ఉన్నటువంటి దరిద్రమంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. డబ్బు లేక ఇబ్బంది పడే వారికి లక్ష్మీదేవి కటాక్షం కలిగి డబ్బు బాగా కలిసి వస్తుంది. సంపాదన అనేది పెరుగుతుంది. సంపాదించడానికి రకరకాలుగా ఉపాయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కలగాలి అంటే ముందుగా మనకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షం కలగాలి. మనకు అమ్మవారి యొక్క కరుణా కటాక్షం కలగాలి అంటే తులసి ఆకుతో శుక్రవారం రోజు ఈ విధంగా చెయ్యండి. మీకు ఖచ్చితంగా దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీ సంపద బాగా పెరిగి లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. నేను పెట్టే అన్ని వీడియోస్ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.